ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. భక్తులను శోధనల నుండి తప్పించుటకును దుర్నీతి పరులను ముఖ్యముగా మలినమైన దురాశ కలిగి శరీరానుసారముగా నడుచుకొనుచు ప్రభుత్వమును నిరాకరించుచు శిక్షలో ఉంచబడిన వారిని తీర్పు దినము వరకు కావలిలో ఉంచుటకును ప్రభువు సమర్థుడు. పేతురుకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 9-10వ వచనములు. భక్తులనే వాళ్ళు తప్పనిసరిగా శ్రమలను శోధనలను ఎదుర్కొంటారు. ఎన్నడూ పరీక్షకు గురికాని విశ్వాసం అసలు విశ్వాసమే అనిపించుకోదు. అయితే భక్తులు శోధనల నుండి తప్పించబడుతుంటారు. అలా తప్పించబడడం అనేది ఏదో అదృష్టవశాత్తు గాని లేకపోతే ఎవరో మనుషుల సహాయం ద్వారా గాని జరగదు. ప్రభువే స్వయంగా వారిని తప్పిస్తుంటాడు. తనను ఆశ్రయించిన వారికి విడుదల కలుగజేసే కార్యక్రమాన్ని వ్యక్తిగతంగా ఆయనే చూసుకుంటాడు. తన యందు భయభక్తులు గలవారిని ఆయన ప్రేమిస్తున్నాడు. కాబట్టి వాళ్ళెక్కడున్నారు, వాళ్ళేం చేస్తున్నారు మొదలైన విషయాలన్నీ ఆయన గమనిస్తూ ఉంటాడు. కొన్నిసార్లు వారి మార్గం గజిబిజిగా అనిపించవచ్చు. అలాంటి సమయాల్లో తమకు భయం పుట్టిస్తున్న ప్రమాదాల నుండి ఎలా తప్పించుకోవాలో వారికి తెలియదు. వారికి తెలియని విషయాలు ప్రభువుకు తెలుసు. ఎవరిని తప్పించాలో, ఎప్పుడు తప్పించాలో, ఎలా తప్పించాలో ఆయనకు బాగా తెలుసు. తన భక్తులకు బాగా ప్రయోజనం కలిగించే విధంగా, శోధకుడైన సాతానుకు చావు దెబ్బ తగిలే విధంగా, తనకు మహిమ తెచ్చుకునే విధంగా ఆయన విడుదల అనుగ్రహిస్తుంటాడు. ఎలా విడిపిస్తాడు అన్న ప్రశ్న ప్రభువుకే విడిచిపెడదాం. ఆయన తన సొంత మార్గంలో మనలను సమస్తమైన అపాయాల నుండి, శ్రమల నుండి, శోధనల నుండి విడిపించి తీరతాడు అన్న సత్యంలోనే మనం సంతోషిద్దాం. ఆయన కుడిహస్తం ఈ విడుదల కార్యాన్ని మహిమకరంగా జరిగిస్తుంది. ప్రభువు మర్మాలను తెలుసుకోవడానికి ఈరోజు నేను ప్రార్థన చెయ్యనక్కరలేదు, కానీ ఆయన సమయం వచ్చేంత వరకు ఓపిగ్గా కనిపెట్టడం నా బాధ్యత. నా పరలోకపు తండ్రికే తప్ప నాకేమీ తెలియదు అన్న సంగతి మాత్రం నాకు బాగా తెలుసు.